ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. పరిశుద్ధాత్మ యొక్క సిద్ధాంతం పన్నెండవ భాగాన్ని మనము చూద్దాం. ఈ పన్నెండవ భాగంలో భాషల వరం గురించి మనము నేర్చుకుందాం. భాషల వరము లేదా బహుమతి. ప్రాథమిక బ్యాప్టిస్ట్ దృక్కోణం నుండి భాషల బహుమతి గ్లోసోలాలియా అని కూడా పిలుస్తారు. జాగ్రత్తగా మరియు తరచుగా సంశయవాదంతో చూడబడుతుంది. ఈ బహుమతి యొక్క వివరణాత్మక పరిశీలన ఇక్కడ ఉంది. మొదటగా నిర్వచనం. భాషల బహుమతి అనేది మాట్లాడే వ్యక్తి నేర్చుకోని భాషలలో మాట్లాడే అతీంద్రియ అతీంద్రియ సామర్థ్యాన్ని సూచిస్తుంది. క్రొత్త నిబంధనలో తరచుగా సువార్తను ప్రకటించే ఉద్దేశంతో వ్యక్తులు విదేశీ భాషలలో మాట్లాడే సందర్భాలలో ఇది కనిపిస్తుంది. రెండవదిగా బైబిల్ సందర్భం. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో అపోస్తులపై పరిశుద్ధాత్మ దిగి వారు వివిధ భాషల్లో మాట్లాడగలిగే పెంతకోస్తులో అత్యంత ముఖ్యమైన భాషల సందర్భం జరుగుతుంది. ఇది వివిధ దేశాల ప్రజలు తమ స్వంత భాషలలో సువార్తను వినడానికి అనుమతించింది. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం మొదటి నుంచి పదకొండు వచనాలు. మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయం నుండి పద్నాలుగు అధ్యాయాలు మనం గమనిస్తే పౌలు ఆధ్యాత్మిక బహుమతుల సందర్భంలో భాషల బహుమతిని చర్చిస్తున్నాడు. సంఘములో దాని ఉపయోగాన్ని ప్రస్తావిస్తూ మరియు దానిని క్రమపద్ధతిలో ఆచరించాలని నొక్కి చెప్పాడు. మూడోదిగా బహుమతి యొక్క ఉద్దేశం అవిశ్వాసులకు సంకేతం. మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో పౌలు భాషలను అవిశ్వాసులకు సంకేతంగా వర్ణించాడు. ఇది అపోస్తుల సందేశాన్ని ప్రమాణీకరించడానికి ఉపయోగపడిందని సూచిస్తుంది. ప్రాథమిక బ్యాప్టిస్టులు తరచుగా దీనిని సువార్త యొక్క స్పష్టమైన సంభాషణ యొక్క అవసరాన్ని నొక్కి చెబుతారు. క్షేమాభివృద్ధి. బహుమతి ప్రసంగికుని మెరుగుపరుస్తుంది. మొదటి కొరింథీ పద్నాలుగు నాలుగు వచనంలో సంఘములో గందరగోళాన్ని సృష్టించకూడదని పౌలు నొక్కి చెప్పాడు. మరియు సమాజం యొక్క క్షేమాభివృద్ధి కోసం తెలివైన ప్రసంగం ప్రాధాన్యతనిస్తుంది. మొదటి కొరింథీ పద్నాలుగు పంతొమ్మిది వచనం మనం గమనించవచ్చు. నాలుగవదిగా విరమానవాద అభిప్రాయం. విరమణంపై నమ్మకం. చాలామంది ప్రాథమిక బ్యాప్టిస్టులు విరమానవాద అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. అపోస్తలిక్ యుగం తర్వాత భాషలతో సహా అద్భుత బహుమతులు నిలిచిపోయాయని నమ్ముతారు. సువార్త వ్యాప్తికి సంబంధించిన ప్రారంభ సంఘానికి భాషల ఉద్దేశం ప్రత్యేకంగా ఉందని వారు వాదించారు. లేఖన ఆధార ఆధారం.
వారు తరచుగా మొదటి కొరింథీ పదమూడు ఎనిమిది నుంచి పది వచనాలను సూచిస్తారు. గ్రంథం యొక్క పూర్తి ప్రకటన స్థాపించబడినప్పుడు భాషలు ఆగిపోతాయని ఈ భాగాన్ని అర్థం చేసుకుంటారు. ఐదవదిగా ఆధునిక అభ్యాసాల గురించి ఆందోళనలు. భావవాదం. ప్రాథమిక బ్యాప్టిస్టులు తరచుగా మాతృభాషలో మాట్లాడే ఆధునిక అభ్యాసాలు భావోద్వేగానికి దారితీస్తాయని లేదా ధ్వని సిద్ధాంతాన్ని దూరం చేసే బైబిల్ విరుద్ధమైన ప్రవర్తనకు దారితీస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తారు. వివరణ లేకపోవడం. నేడు భాషలను అభ్యసిస్తున్న సందర్భాల్లో వ్యాఖ్యానం లేకపోవడం. మొదటి కొరింథీ పద్నాలుగు ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది వచనాల్లో పౌలు కోరినట్లు సంఘములో గందరగోళము మరియు గందరగోళానికి దారితీస్తుంది. వారు బైబిల్ సూత్రాలకు విరుద్ధంగా చూస్తారు. నా ఆరవదిగా మంచి సిద్ధాంతంపై దృష్టి పెట్టండి. ప్రాథమిక బ్యాప్టిస్టులు మంచి సిద్ధాంతం యొక్క ప్రాముఖ్యతను మరియు భాషల అభ్యాసంపై సువార్త యొక్క స్పష్టమైన సంభాషణను నొక్కి చెప్పారు. సంఘములో అవగాహన మరియు ఐక్యతను ప్రోత్సహించే మార్గాల్లో ఆధ్యాత్మిక బహుమతులను ఉపయోగించాలని వారు వాదించారు. సారాంశం సారాంశంలో భాషల బహుమతిపై ప్రాథమిక బ్యాప్టిస్ట్ దృక్పథం జాగ్రత్తగా మరియు తరచుగా విమర్శనాత్మక దృష్టితో ఉంటుంది. వారు ఈ బహుమతిని ప్రారంభ సంఘానికి చారిత్రాత్మకంగా ముఖ్యమైనదిగా చూస్తారు, కానీ అది నేడు అదే విధంగా పనిచేయడం మానేసిందని నమ్ముతారు. స్పష్టమైన బైబిల్ బోధన, క్రమబద్ధమైన ఆరాధన మరియు వ్యక్తిగత అనుభవం లేదా భావోద్వేగ వ్యక్తీకరణలపై దృష్టి సారించడం కంటే సంఘాన్ని మెరుగుపరచడానికి ఆధ్యాత్మిక బహుమతుల ఉపయోగంపై ప్రాధాన్యత ఇవ్వబడింది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.